అక్కడ ముందు అది చెక్ డ్యామ్ ప్రయాణం చేసే విధంగా టూరిజం ఎంజాయ్ టూరిజం.
టూరిజం
మానేరు రివర్ ఫ్రంట్ లో జరిగిన వందల కోట్ల అవినీతిపై వెంటనే విచారణ జరిపించాలి. మానేరు రివర్ ఫ్రంట్ లో జరిగిన
సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్.
లైసెన్స్ ను వెంటనే మానేరు రివర్ ఫ్రంట్ కాంట్రాక్టర్లు అలసత్వం వహిస్తున్న కాంట్రాక్టర్ లైసెన్స్ ను వెంటనే ఫ్రంట్ లో జరిగిన వందల కోట్ల అవినీతిపై వెంటనే మానేరు రివర్ ఫ్రంట్ లో పనుల్లో అలసత్వం వహిస్తున్న కాంట్రాక్టర్ లైసెన్స్ ను వెంటనే రద్దు చేయాలి.
విచారణ జరపాలి మానేరు రివర్ ఫ్రంట్ పై వెంటనే. విచారణ జరపాలి మానేరు రివర్ ఫ్రంట్ అవినీతిపై వెంటనే. విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టాలి క్రిమినల్ కేసు వెంటనే. మెరుపులోన మెరుపొంది ఇంక్విలాబ్ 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 జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
మానేరు రివర్ అంటే ఫ్రంట్, రివర్ ఫ్రంట్ దగ్గర ఉన్నాం. రివర్ ఫ్రంట్ పనులను పరిశీలించాం. అవి చూస్తే అరకొరగాను అక్కడక్కడ అంతా ధర్మపురి మంగళూరు కదా ఏదో క్షౌరం చేస్తున్నట్టు ఒక దగ్గర చేసి ఇంకో దగ్గర పోయినట్టు ఇక్కడ కూడా అట్లాగే పనులు అక్కడక్కడ జరిగినాయి, అక్కడక్కడ ఆగినాయి. ఎందుకు ఆగినాయి, ఏం సంగతి అనేది విషయం వేరు. అయితే ఈ రివర్ ఫ్రంట్కు మాత్రం 500 కోట్లు శాంక్షన్. అందులో 100 కోట్లు మరి టూరిజం శాఖ, 100 కోట్లు నీటిపారుదల శాఖ, ఈ రెండు శాఖలు ఇచ్చినాయి. ఇది మరి సబర్మతి లేదా అక్కడ ఒక పెద్ద మన కువైట్ పోయి అక్కడ విదేశీ పర్యటన చేసి అక్కడ ఉండేటువంటి ఇక్కడ ఏదైతే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే దిశలో ఆ వైపున ఆలోచన చేసి ఇక్కడ ఈ రివర్ ఫ్రంట్కు పథకం రూపొందించినట్టు అర్థమవుతుంది. ప్లాన్ ఆఫ్ యాక్షన్ అట్లా రూపొందించబడింది. కానీ జరిగింది ఏమిటని చూస్తే ఇప్పుడు ఇవాళ 500 కోట్లకు శాంక్షన్ అయ్యి ఇప్పుడు గంగుల కమలాకర్ గారు అప్పుడు బీఆర్ఎస్ మంత్రిగా ఉన్నారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే. తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇక్కడ నిర్మాణ పనులు సాగబడ్డాయి, ప్రారంభించబడ్డాయి. చెక్కు డ్యాములు కొట్టుకపోయినాయి.
ఇప్పటి వరకు వాటిపైన ఏం విచారణ జరిపినారు, ఏం చర్యలు చేపట్టారు, చెక్ డ్యాములు ఎందుకు కొట్టుకపోతాయి, నాణ్యత ప్రమాణం లోపిస్తే కొట్టుకుపోతాయి. ఇప్పుడు కాళేశ్వరం మేడిగడ్డ కూలి కొన్ని రెండు టవర్ కూలినాయంటే అవి ఎట్లా కూలిపోయినాయి అంటే నాణ్యత ప్రమాణం లోపాల వల్ల కూలిపోయినాయి, కింద బేస్మెంట్ సరిగ్గా లేని వాళ్ళు కూలిపోయినాయి. అందుకనే ఇక్కడ ఉండేటువంటి అవి ఎందుకు కొట్టుకుపోయినాయి అనేటువంటి కూడా దానిపైన ఒక సమగ్రమైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ 500 కోట్లలో 200 కోట్లు రిలీజ్ చేశారు. అంటే ఒక 100 కోట్లు నీటిపారుదల శాఖ, 100 కోట్లు టూరిజం శాఖ ఇచ్చేశారు. ఆ 200 కోట్లు ఎవరికి ఇచ్చారు, ఏ బేస్లో ఇచ్చారు, ఎలా ఇచ్చారు, దానికి రికార్డింగ్, చెక్ పేమెంట్, మెజర్ తర్వాత ఇవన్నీ అయినాయి, రికార్డింగ్, చెక్ పేమెంట్ ఇవన్నీ ఏ రకంగా జరిగినాయి, ఎట్లా జరిగినాయి, అక్కడ ఇక్కడ పనులేవి ఇక్కడ అనేది దానిపైన పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. సమగ్రమైన విచారణ, దీన్ని విజిలెన్స్ ద్వారా విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పి సిపిఐ అభిప్రాయపడుతుంది. ఎందుకంటే ఇలాంటి విషయాలపైన ఇది వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి, అందులో కువైట్ పర్యటనకి ఎంత ఖర్చు అయింది, వీడు వచ్చిన తర్వాత పనులు చేపట్టడానికి చేపట్టినటువంటి విధి విధానాలు ఏంటిది, టెండర్స్ లోపల ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఇవన్నీ మరి అలా కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతిని మేము అంతం చేస్తాం లేదా అవినీతి లేని పరిపాలన అందిస్తాం, ప్రజాపాలన అందిస్తాం చెప్తున్న ప్రభుత్వం పైన గురుతరమైన బాధ్యత ఉన్నది. అందుకని తక్షణమే దీనిపైన మరి విజిలెన్స్ ద్వారా సమగ్రమైన విచారణ జరిపించి తక్షణ చర్యలు చేపట్టాలా. ఎవరు దోషులు ఉంటే వాళ్ళు, కాంట్రాక్టర్లు లేకుంటే ఎవరు ఎన్ని ఈ డబ్బులు ఎట్లా మారినాయి దానిపైన రికవరీ వెంటనే చేపట్టాలా, తక్షణమే చర్యలు చేపట్టాలా, క్రిమినల్ చర్యలు కూడా చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక తీగల వంతెనకు సంబంధించి చూస్తే.